విశాఖలో నటుడు సూపర్ స్టార్ కృష్ణ విగ్రహాలు ఏర్పాటు చేయాలని janasena corporator పీతల మూర్తి యాదవ్ కోరారు. ఈ మేరకు జీవీఎంసీలో వినతి పత్రాన్ని అందజేశారు. ఈ విషయంపై కౌన్సిల్ సమావేశంలో చర్చ జరిపి అనుమతి ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. మేయర్ పీలా శ్రీనివాసరావుకి వినతి పత్రం సమర్పించారు. ప్రజలకు సేవ చేసిన డివి సుబ్బారావు, సంబం హరి, వందలాది సినిమాలు నటించిన సూపర్ స్టార్ కృష్ణ ముగ్గురు విగ్రహాలు ఏర్పాటు చేయాలని కోరారు.
మహావిశాఖ నగరపాలక సంస్థలో ఏదైతే విశాఖ మహానగరానికి మేయర్గా అనేకమైనటువంటి అద్భుతమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు సేవలు అందించినటువంటి దివంగత మేయర్లు ఎవరైతే పెద్దలు స్వర్గీయ డివి సుబ్బారావు గారు విశాఖ మేయర్ అనే కాకుండా బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకి ప్రెసిడెంట్గా, అదేవిధంగా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్కి ప్రెసిడెంట్గా పలుమార్లు సేవలు అందించినటువంటి మహోన్నతమైన వ్యక్తి డివి సుబ్బారావు గారిది. అదేవిధంగా స్వర్గీయ సబ్బం హరి గారు విశాఖ జిల్లా బీసీ నేత, విశాఖ నగర మేయర్గా అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు, బీచ్ రోడ్ల విగ్రహాలు వచ్చాయన్నా, గాంధీ విగ్రహం దగ్గర ధర్నాలు చేస్తున్నామన్నా, శివాజీ పార్క్ అనేది ఏర్పడిందన్నా సబ్బం హరి గారు పుణ్యం అని చెప్పి ఆయన హయాంలోనే అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. అంతేకాకుండా అనకాపల్లి లోక్సభ సభ్యుడిగా ఉన్నటువంటి పనిచేసినటువంటి సబ్బం హరి గారు దివంగత టీడీపీ నేత, ఆయనతో పాటు సూపర్ స్టార్ నటశేఖర్ కృష్ణ 300 పైగా సినిమాలు నటించినటువంటి తెలుగు ప్రజలు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు ప్రజలు మనసులు గెలుచుకున్నటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి. ముగ్గురు విగ్రహాలు జీవీఎంసీలో జరగబోయేటువంటి కౌన్సిల్ సమావేశంలో చర్చించి డోనర్స్ జీవీఎంసీ మీద ఎటువంటి భారం పడకుండా, ఆర్థిక భారం పడకుండా స్వచ్ఛందంగా డివి సుబ్బారావు గారికి, సబ్బం హరి గారికి, సూపర్ స్టార్ కృష్ణ గారికి విగ్రహాలు పెట్టడానికి చాలా మంది దాతలు ముందరకు వస్తా ఉన్నారు. కాబట్టి గౌరవ కౌన్సిల్ సమావేశం రేపు జరగబోయేటువంటి కౌన్సిల్ సమావేశం 10-15 రోజులు జరగబోయే కౌన్సిల్ సమావేశంలో కౌన్సిల్ తీర్మానం కోసం కౌన్సిల్.